మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనమందరం కూడా 23వ దినమున ప్రభుని ఆరాధించుటకు దేవుడిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభువుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. 23వ దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దైవలేఖన భాగములు అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 18 నుండి 20, సువార్త మత్తయి సువార్త 27వ అధ్యాయం 3 నుండి 10, ఉత్తర ప్రత్యుత్తరము 32. నేటి ధ్యాన అంశము రోదన, వెయిలింగ్. క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, మొదటిగా మీ అందరికీ కూడా ఒక విన్నపం. ఈ యొక్క వాక్య ధ్యానాలు మీ జీవితానికి, మీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో సహాయంగా ఉన్నాయని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. ఈ భారభరితమైన పరిచర్యను మీరు ప్రోత్సహించండి. ఈ యొక్క వర్తమానాలు అనేకులకు చేరినట్లుగా మీ వంతు బాధ్యతగా మీరు అనేకులకు వీటిని పంపించాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. మరొక విన్నపం, వాక్య ధ్యానము మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అలా ఉండాలి అని అంటే దాని ప్రకారంగా మనం నడుచుకునే వారంగా ఉండాలి. అలా ఉంటున్నారని అనేకులకు మీరు ఒక క్రీస్తు జ్యోతిగా దేవుని యొక్క సన్నిధిలో మీ యొక్క జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకుంటున్నారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రభు యొక్క సేవలో మనందరం కూడా అనేకమైన అంశాలను ధ్యానం చేస్తున్నాం. ఈ దినము ధ్యానాంశము రోదన, వైలింగ్. 17వ రోజున విలాపము అనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. రెండు దాదాపుగా కొంచెం సిమిలర్గా ఉన్నప్పటికీ ఈరోజు మరొక నూతనమైనటువంటి ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. వైలింగ్ అనేటువంటి మాటకు అర్థం క్రై ఇన్, అది మనం బహుగా చాలా ఎక్కువగా cry in with pain, grief. Cambridge University వారు ఇస్తున్నటువంటి డెఫినేషన్ మనం గమనిస్తే, to make a long high cry usually because of pain or sadness. మనకు వచ్చే బాధ, దుఃఖ సమస్యల వలన అత్యధికమైనటువంటి వేదన చెందడమే రోదన. ఇలాంటి రోదన అనే అంశము దేని విషయంలో కలుగుతుంది? ఆ రోదన కలిగి ఉన్నవారు ఏ ఏ విషయాల్లో రోదన చెందారు? అసలు మనం దేని విషయంలో రోదన చెందాలి అని ఈ రెండింటి మధ్య పోలికను పోలుస్తూ పాఠ్యభాగాల ఆధారంగా మీకు నేను విషయాలు క్లుప్తంగా తెలియజేస్తాను. ప్రియులారా, సువార్త పాఠ్యభాగం మత్తయి సువార్త 27 అధ్యాయం 3 నుండి 10 వచ్చిన భాగాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఒక సంఘటన మనం చూస్తాం. యూదా ఇస్కరియోతు యేసు ప్రభుని ధనాపేక్ష కలిగిన వాడే ఆయనను అమ్మివేసి ఆయనను పట్టుకున్నారు, శిక్ష వేశారు అని తెలిసిన తర్వాత ఆ విషయానికి అతడు ఏమి చేశాడు అనే దానిని మనం ఇక్కడ గమనించగలుగుతాం. మత్తయి సువార్త 27 అధ్యాయము 3వ వచనాన్ని మీరు చదివితే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తము అప్పగించి పాపము చేసినని చెప్పాను. వారు దానితో మాకేమి, నీవే చుచ్చుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రియులరా, ఇక్కడ వేదన లేదా రోదన, రోధించటం, బాధని మనం కన్నీటి రూపంలో చూపించటం, భయంకరమైనటువంటి రోదన హృదయలో కలిగేటువంటి అత్యంత బాధలో నుండి వస్తుంది అని మనం ఎలా తెలియజేసుకున్నామో, ఇక్కడ యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపానికి సంబంధించినటువంటి రోదనను మనం చూస్తూ ఉన్నాం. పశ్చాత్తాపమునికి సంబంధించిన రోదనలో చాలాసార్లు ఇక్కడ యూదా ఇస్కరియోతు వలె మనలో కూడా అనేకులు ఉంటారు. యూదా ఇస్కరియోతు తన తప్పును తెలుసుకున్నాడు, ఒప్పుకున్నాడు, కానీ దానికి తగినటువంటి పశ్చాత్తాపానికి లేకపోతే మారు మనసుకు తగిన ఫలము అతడు ఫలించలేకపోయాడు. ఈరోజు నీవు నేను మనమందరం కూడా పశ్చాత్తాపం చెందుతాము. అయితే ఆ పశ్చాత్తాపం నిజమైనటువంటి పశ్చాత్తాపమా అని ఒక ప్రశ్నను మనం వేసుకోవాలి. యూదా ఇస్కరియోతు మాత్రం నిజ పశ్చాత్తాపం కాదు. ఆంధ్ర ఎవెంజలికల్ లూథరన్ సంఘములో మనం గమనించినట్లయితే పాపపు ఒప్పుదల ఆరాధన అనే ఒక క్రమాన్ని మనం చూస్తాం. ఆరాధన పుస్తకంలో మనం గమనించినట్లయితే దానిని గురించి పేజ్ నెంబర్ 43లో అక్కడ రాయబడినటువంటి మాట మనం ఆలోచన చేస్తే, నిజ పశ్చాత్తాపము లేకయు క్రీస్తునందు విశ్వాసము ఉంచక ఉన్న ఎడల దేవుడు నిశ్చయముగా వారి దోషములను వారి మీదకి రప్పించును అనేటువంటి ఆ పాపపు ఒప్పుదల ఆరాధన, అంటే ప్రభు సంస్కారపు ఆరాధనకు జరిగించేటువంటి ఆ క్రమంలో ఈ మాటలను మనం గమనిస్తాం. నిజ పశ్చాత్తాపం, పశ్చాత్తాపం ఉంటుంది, నిజమైన పశ్చాత్తాపం ఉంటుంది. ఈ రెండు వ్యత్యాసాలు గమనించాలి. పశ్చాత్తాపం అంటే యూదా ఇస్కరియోతు చేసింది, తప్పును తెలుసుకున్నాడు, ఒప్పుకున్నాడు, కానీ దానికి సంబంధించిన క్రియను కనబరచలేకపోయాడు. మనలో కూడా చాలామంది తప్పును తెలుసుకుంటారు, దాని గురించి ఎంతో రోధిస్తారు, దేవుని సన్నిధిలో ఏడుస్తారు, అంగలారుస్తారు, అయ్యా నేను తప్పు చేశాను, నేను నీకు విరోధంగా పాపం చేశాను అని ఒప్పుకుంటారు. కానీ ఒప్పుకున్న తర్వాత దానికి సంబంధించిన క్రియను వారు కనబరచరు.
ఇది చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇలాంటి రోదన ఏమాత్రం మనకు ఉపయోగకరంగా ఉండదు. అంతగా బాధపడినప్పటికీ, అంతగా రోధించినప్పటికీ తన యొక్క జీవితంలో ఏమాత్రం కూడా ఫలితం లేకుండా పోయింది. పోయి ఉరి పెట్టుకొనెను. అతడు డబ్బులు తిరిగిచ్చాడు, తప్పు ఒప్పుకున్నాడు. ఆ తదుపరి యేసు దగ్గరికి వెళ్ళుంటే, ప్రభు అయినటువంటి క్రీస్తు దగ్గరికి వెళ్ళుంటే తన జీవితం వేరేగా ఉండేది. కానీ అతడు పశ్చాత్తాపంలో నిజ పశ్చాత్తాపం లేక తన మనస్తాపం చెంది ఉరి పెట్టుకోవడం అనేది అది సాతాను యొక్క క్రియ. అందుకే ఆయన గురించి రాస్తూ అపోస్తుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము 18 నుండి 20 వచ్చిన భాగంలో మనము పత్రిక భాగాన్ని కనుక మనం చూస్తే అక్కడ రాయబడుతుంది, ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలకిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురున్న వారందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అకెల్దము అనబడింది. అది రక్తభూమి. ఈరోజు మనం ఆలోచన చేయాలి. అతని ఇల్లు పాడైపోయింది, అతని యొక్క జీవితము నాశనం అయిపోవడానికి, లేక అతని యొక్క జీవితంలో ఆ ఇంట్లో ఎవరు కాపురం ఉండకుండా, అంటే ఆ పొలము ఎవరు కూడా దానిని సేద్యం చేయకుండా అలా నిర్వీర్యంగా ఉండిపోవడానికి, రక్తభూమిగా మారడానికి, ఇంకా అనేక రకాల తన జీవితాన్ని తనే కోల్పోవడానికి కారణం అతనిలో నిజ పశ్చాత్తాపం లేకపోవడం. ప్రియులరా, పశ్చాత్తాపం వేరు, నిజ పశ్చాత్తాపం వేరు. మనము కూడా చాలాసార్లు పశ్చాత్తాప పడతాము, తిరిగి మరలా లోకంలో కలుస్తాము. అది నిజ పశ్చాత్తాపం కాదు. అలాంటి వారిగా ఒకవేళ ఉంటే మన మనసులను మార్చుకోవాలి. మనం ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో చూస్తే అనేక మంది భక్తులు అనేక కీర్తనలు రాయటం మనం గమనిస్తాం. వారి జీవితము మనందరికీ కూడా ఆదర్శం. రెవరెండ్ గుడిపాటి జార్జి కవి గారు 1906లో జన్మించారు. 1977లో ఆయన ప్రభునందు నిద్రించారు. ఈయన 1906 జూలై 16న ప్రకాశం జిల్లాలో రెవరెండ్ జి డేవిడ్ గారు, మరియమ్మ టీచర్ గారుల మూడవ సంతానం. తండ్రి డేవిడ్ గారు తొలి ఒంగోలు బాప్టిస్ట్ మిషనరీలైన క్లౌ, ఫుల్లర్, ఎల్ మోర్ దొరల కాలంలో పండిత పామరుల మధ్య గ్రామాలలో వీధుల్లో రచ్చబండలపై కూర్చుని సువార్త బోధ అందించినటువంటి వ్యక్తి. తెలుగు బాప్టిస్ట్ ప్రథమ జాతీయ క్రైస్తవుడు కనిగిరి వాస్తవుడైన రెవరెండ్ ఎర్రగుంట పేరయ్య ఊరికి 25 మైళ్ళు సమీపంలో ఉంది ఈ పొదలి. వీరి తండ్రి మహాదాత కరువు కాల అనంతరం 1776లో పుట్టడం జరిగింది. పిల్లరా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క గుడిపాటి జార్జికవి గారు ఆయన పరిచర్య, ఆయన ఉన్నతమైనటువంటి సేవ దేవునిలోనికి వచ్చిన తర్వాత ఆయన ఏ విధమైనటువంటి పరిచర్య చేశారో మనకి ఇప్పటికీ సాక్ష్యార్థంగా ఉన్నాయి. క్రైస్తవ కథా కాలక్షేపాలు చేసినటువంటి ఈ జార్జి కవి హార్మోనియం ప్లే చేయడంలో కానీ పద్యాలు రాయడంలో కానీ చాలా ప్రావీణ్యుడు. 1830-37 ప్రాంతంలో జార్జి కవి గారు క్రీస్తు జననం అనేటువంటి ఒక నాటకాన్ని రాశారు. దానికి ఎడిటింగ్ లేకపోతే దానిలో ఉన్న తప్పొప్పులను చూడడానికి, అక్షర దోషాలను చూడటానికి గుర్రం జాషువా గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన ఇందులో ఎలాంటి అక్షరము కలపక్కర్లేదు, తీయక్కర్లేదు అని ఒక సర్టిఫికేట్ ఇచ్చి దానిని నేరుగా ప్రజల్లోనికి, ముద్రణలోనికి పంపించడం జరిగింది. 1932వ సంవత్సరంలో అచ్చువేసిన ఈ నాటకం విజయవాడ మరియు నెల్లూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాలో పలుచోట్ల ప్రదర్శింపబడి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందింది. దేవునిలో రక్షణలోనికి వచ్చారు. 1936లో ఎస్తేర్ నాటకం, 1951 తర్వాత వివిధ ప్రాంతాల్లో ఆ నాటకాన్ని ప్రదర్శించారు. అదే రీతిలో 1960లో ఆయన మెథడిస్ట్ చర్చిలో ప్రదర్శించిన పశ్చాత్తాపం అనేటువంటి ఒక గొప్ప ప్రదర్శన. ఆ నాటకం ద్వారా అనేక మంది మారు మనసు పొందుకున్నారు. నిజ పశ్చాత్తాపం ఎలాగుండాలో ఆ నాటిక ద్వారా అనేకులకు ఆయన తెలియజేశాడు. 1949 నుండి 1977 ఆయన తుది శ్వాస వరకు కూడా పదవిలో పాస్టర్గా, ఫీల్డ్ మినిస్టర్గా ఘనమైన సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈరోజు పశ్చాత్తాపాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అది నిజ పశ్చాత్తాపమై ఉండాలి. వీరు రచించిన క్రీస్తు జననం, ఎస్తేరు, సిలువ గుర్తు, పశ్చాత్తాపం వంటి క్రైస్తవ నాటికలు భక్తిరస సంగీత ప్రధానమైనటువంటి నాటి సమాజాన్ని, క్రైస్తవ లోకాన్ని ఎంతగానో ప్రభావితం చేశాయి. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. అలాంటి పశ్చాత్తాపం మన జీవితంలో కావాలి. రెవరెండ్ జార్జి గారి రచనలో ఎన్నో ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 15 పైనే ఆయన రచనలు మనం చూస్తూ ఉన్నాం. 100 ప్రసంగ ధ్యానాలున్నాయి. అనేక పాటలు ఆయన రాశారు. పశ్చాత్తాపం అనే సాంఘిక నాటకం 1958లో ఆయన రాసినటువంటి తర్వాత అనేక రకాలైనటువంటి ఆశీర్వాదకరంగా అనేకులకు అది ప్రదర్శించబడడం మనం గమనించాం. ఈరోజు ప్రియులారా, అలాంటి పశ్చాత్తాపం, నిజ పశ్చాత్తాపం మనం కలిగి ఉండాలి. ఆయన రాసిన ఒక పాట, క్రైస్తవులారా క్రైస్తవులారా క్రీస్తును బోలి నడువదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిలవరా, మారు మనసు నందుకున్న చేరరు పరలోకము, మారు మనసు లేకను మార్చలేరు పరులను, కోరి నూతనాత్మనందుడి వేసారి ఆత్మలను రక్షించుడి.
ఇలాగా మూడు చరణాలతో కూడినటువంటి ఈ పాట ఎంతో ఆసక్తికరంగా అనేకులను దేవుని వైపు నడిపించేదిగా ఈ యొక్క రచన మనకు కనబడుతుంది. పిల్లరా, ఈరోజు నిజ పశ్చాత్తాపం అనేది చాలా చాలా అవసరం. దాని వలన మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి. యూదా ఇస్కరియోతుకి నిజ పశ్చాత్తాపం లేకపోవడం వలనే తన జీవితంలో ఇంత గొప్ప శిక్షణ అతను తెచ్చుకున్నాడు. మన దోషాలు కప్పుకోకూడదు, ఒప్పుకోవాలి. ఉత్తర ప్రత్యుత్తర భాగము 32వ కీర్తన 5వ చరణంలో భక్తుడు చెప్తున్నాడు. ఇది కూడా లూథరన్ సంఘాల్లో ఒక పాటలో పాడతాం మనం, పాటలో ఆరాధనలో పాటలు పాడతాం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. మనం ఒప్పుకున్నప్పుడు ఆయన పరిహరిస్తాడు. నిజపశ్చాత్తాపం కలిగినప్పుడు నిజపశ్చాత్తాపం కలిగి ఉందాం. యూదా ఇస్కరియోతుకి నిజపశ్చాత్తాపం లేదు. నువ్వు రోధించేది పశ్చాత్తాపం నిజముగా జరగాలంటే అది క్రియలలో చూపించాలి. రెండవది, ఏశావు మారు మనసు కొరకు రోధించాడు, ఏడ్చాడు. అయితే అది సమయం ఉండగా జరగలేదు, సమయం దాటిపోయాక చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16, 17 వచనాల్లో అక్కడ కనబడుతూ ఉంటుంది. యోసేపుని గురించి, ఏశావుని గురించి చాలా స్పష్టంగా భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మనం ఆలోచన చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకునడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. ఆ తరువాత కాలము వెళ్ళిపోయిన తర్వాత మారు మనసు పొందాల్సినటువంటి సమయంలో మారు మనసు పొందకుండా పశ్చాత్తాపం చెందుతాము. నిజ పశ్చాత్తాపం ఏమిటంటే, పశ్చాత్తాపం చెందాలంటే మన మనస్సును మార్చుకోవాలి. అలా మార్చుకున్న వారు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదాలు పాత్రులుగా వారు ఉంటారు. మనస్సును మార్చుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం. మరి ఈరోజు అటువంటి మనస్సును నువ్వు మార్చుకోగలుగుతున్నావా? ఆది క్రైస్తవ సంఘం తగిన సమయంలో, సరైన సమయంలో మారు మనసు పొందింది, మనస్సును మార్చుకుంది, పశ్చాత్తాపం చెందింది, తర్వాత మనస్సును మార్చుకుంది. మార్చుకుని క్రియారూపకంలో లోకం నుండి వేరై, లోక సంబంధమైన క్రియల నుండి వేరై దేవుని రక్షణలోనికి రావటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అపొస్తలుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 36వ వచనంలో అక్కడ చేసిన ప్రసంగానికి వారు హృదయం నొచ్చుకుని 37వ వచనంలో మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడిగినప్పుడు మీరు మారు మనసు పొందండి, బాప్తీసం తీసుకోండి అని చెప్తే వారందరూ చేశారు. ఖచ్చితంగా దాన్ని 40వ వచనంలో ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించాను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఈ లోకం నుండి మనం వేరే. మారు మనసు అంటే ఎప్పటికప్పుడు మారిపోయే మనసు కాదు. దీని గురించి మనం గడిచిన కాలంలో ధ్యానం చేస్తాం. మనం మారు మనసు కొరకు రోధించటం అని అంటే ఆ సమయానికి, ఆ సందర్భానికి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మనము దాని కొరకు రోధించినప్పుడు నీకు అవకాశం దొరుకుతుంది. అంతేగాని ఆ పరిస్థితి దాటిపోయాక చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ఏశావు వలె చేస్తే దాని వలన ఎలాంటి ఫలితము ఉండదు. ఇదే అనుకూల సమయం. మనల్ని మనము దేవునికి సమర్పించుకుందాం, రోధిద్దాం. ప్రభు అంటున్నాడు, నీకు మారు మనసు పొందే అవకాశం ఇస్తున్నాను, ఇప్పుడే రోధించు, రోధించు. ఏశావు చేయలేకపోయాడు, ఆది క్రైస్తవ సంఘం చేసింది. మూడవది మనం గమనిస్తే మనం రోధించాల్సింది దేవుని రాకడ వస్తుందని చెప్పి దానిని బట్టి మనం రోధించాలి. మొదటిది పశ్చాత్తాపము, నిజ పశ్చాత్తాపం కొరకు రోధించాలి. రెండవది నిజమైన మారు మనసు కొరకు తగిన సమయంలో రోధించాలి. మూడవది ప్రభు రాకడకు మనల్ని మనం సిద్ధపరచుకోవడానికి, దానిని ఎదుర్కోవడానికి రోధించాలి. అదే చెప్తున్నాడు యెషయా గ్రంథం 13 అధ్యాయం 6వ వచనములో. వీరందరూ కూడా చెరలో ఉన్నారు. అప్పుడు చెరలో ఉన్నవారితో ప్రభు మాట్లాడుతున్న మాట, చెరకి వెళ్ళడానికి ముందుగా ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలను మనం చూస్తే యెషయా గ్రంథము 13 అధ్యాయం 6వ వచనం, యెహోవా దినం వచ్చుచున్నది ఘోషించుడి, అది ప్రళయం వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడింది, ఘోషించండి, వైలింగ్ వైలింగ్ అనే మాట ప్రస్తావించాడు. ఎందుకనంటే దేవుని దినము రాబోతుంది. ఆ దినాన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా లేకపోతే మన జీవితము భయంకరమైనటువంటి అగ్ని జ్వాలలోకి వెళ్ళిపోతుంది, అగ్నిగుండంలో పడిపోను. మత్తయి సువార్త 13:50లో చెప్తాడు, there shall be wailing and gnashing of teeth. అక్కడ పండ్లు కొరుకుటయు ఏడ్పును ఉండును. అది అగ్నిగుండములో, అది రెండవ మరణం అని ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు. ప్రియులారా, the day of the Lord, ప్రభు యొక్క దినము కొరకు మనం ఎదురు చూసే దానిలో అంగలార్చేటువంటి విద్యను మనం నేర్చుకోవాలని యిర్మీయా గ్రంథములో చాలా స్పష్టంగా వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. నీ పిల్లలకు అంగలార్పు విద్య నేర్పుము, వాళ్ళు అంగలార్చటము నేర్చుకోవాలి. యిర్మీయా గ్రంథం 9:20 రోదన చేయ నేర్పుడి, అంగలార్పు విద్య నేర్పండి. ఈరోజు మనం రాబోయేటువంటి ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి, యెహోవా దినాన్ని ఎదుర్కోవడానికి మనం అందరం కూడా దాని కొరకు అంగలార్చాలి, దాని కొరకు అంగలార్చాలి. మరి అలా అంగలార్చే వారిగా ఉంటున్నావా? ఎందుకంటే ప్రకటన గ్రంథం 1:7లో చెప్తున్నాడు, ఆయనను చూచినా ప్రతి రొమ్ము చూచిన వారు అందరూ కూడా, ప్రతి నేత్రము చూస్తుంది, పొడిచిన వారు అందరూ కూడా చూస్తారు, చూచి రొమ్ము కొట్టుకుందరు.
ఈరోజు ఏదో చేస్తాంలే, మనకు నచ్చింది చేస్తాంలే, ఏమవుతుందిలే అనుకుంటున్నాం. రాకడలో, దేవుని రాకడలో వారందరూ రొమ్ము కొట్టుకుంటారు. మనం ముందే కొట్టుకోవాలి రొమ్ము. ప్రభు రాకడ కొరకు సిద్ధపడడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవడం, రోదనతో వేదనతో ఆయన రాకడను ఎదుర్కోవడానికి మనల్ని మనం ప్రార్థనలో రోధించడం అంటే ప్రార్థించడంలో సమయం గడిపితే ప్రభు రాకడలో నువ్వు రొమ్ము కొట్టుకోవాల్సిన అవసరం నీకు రాదు. ఆ అగ్నిగుండంలో రొమ్ము కొట్టుకోవాల్సిన వేదన పడాల్సిన అవసరం నీకు రాదు. దేవుని సన్నిధిలో ఆశీర్వాదకరంగా నీకు ఉంటావు. అక్కడ ఏడుపైనను ఉండదు, పండ్లు కొరకటం ఉండదు, ఏమీ ఉండదు. ఆకలైనను దప్పికైనను ప్రతి కన్నీటిని బాష్పబిందువు తుడిచివేస్తాడైనా సంతోషము సమాధానం ఉంటుంది. అక్కడ ఆకలి ఉండదు, ఏమీ ఉండదు. అలాంటి శాశ్వతమైన చోటులోనికి మనం వెళ్ళటానికి ఈరోజు మనము అంగలార్పు విద్య, రోదన వేదన మనము నేర్చుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రభు సమయం కొరకు ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని దేవుని యొక్క రక్షణ కొరకు, రక్షించుటకు, దేవుని యొక్క దినాన్ని ఎదుర్కోవాలంటే మనం రక్షింపబడాలి. ఎస్తేరు తన ప్రజలను రక్షించడానికి రోధించిందండి, రోధించింది, ఆ విలపించింది, అంగలార్చింది, ఎంతగానో ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది కాబట్టే తన ప్రజలను రక్షించుకోగలిగింది. ఆమె రక్షించుకుంది, ఆమె రక్షింపబడింది, ప్రజలను రక్షించింది. ఈరోజు నీవు రక్షింపబడాలి. నీ చుట్టూ ఉన్న వారిని రక్షించినప్పుడు, ప్రభు దినము కొరకు నువ్వు రోదనతో వేదనతో ఎదురు చూస్తున్నప్పుడు నీ జీవితము దేవుని రాజ్యములో ఉంటుంది. అప్పుడు నీకు రోదన ఉండదు, వేదన ఉండదు, అంత ఆనందమే, సంతోషమే. అలాంటి గొప్ప సంతోషకరమైనటువంటి పరిస్థితుల్లోనికి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. ప్రభా, నిజ పశ్చాత్తాపం కొరకు రోధించే మనసు, నిజమారు మనసు కొరకు రోధించే మనసు, నిరాకడకి ఇక్కడ మేము రక్షింపబడి అనేకులను రక్షణలో నడిపించడానికి నిరాకడ కొరకు ఎదురు చూసేటువంటి రోదన, అలాంటి అంగలార్పు విద్య బిడ్డలకు దయచేయండి. ఏదైనామో బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.